నప్తాలి యొక్క నిబంధన. యాకోబు మరియు బిల్హాల ఎనిమిదవ కుమారుడు. అధ్యాయం ఒకటి. నప్తాలి యాకోబు మరియు బిల్హాల ఎనిమిదవ కుమారుడు. The runner ఫిజియాలజీలో ఒక పాఠం. తన జీవితంలోని నూట ముప్పైవ సంవత్సరంలో మరణించే సమయంలో అతను నియమించిన నప్తాలి యొక్క నిబంధన యొక్క ప్రతి. అతని కుమారులు ఏడవ నెలలో నెల మొదటి రోజున ఆరోగ్యంగా ఉన్నప్పుడు వారికి భోజనం మరియు ద్రాక్షారసంతో విందు చేశాడు. మరియు అతను ఉదయం మేల్కొన్న తర్వాత అతను వారితో ఇలా అన్నాడు, నేను చనిపోతున్నాను. మరియు వారు అతనిని నమ్మలేదు. మరియు అతడు ఎలోహింని మహిమపరచుచుండగా అతడు బలపడి నిన్నటి విందు తర్వాత తాను చనిపోవాలని చెప్పాడు. మరియు అతను ఇలా చెప్పడం ప్రారంభించాడు, నా పిల్లలారా, నప్తాలి కుమారులారా, మీ తండ్రి మాటలు వినండి. నేను బిల్హా నుండి పుట్టాను. మరియు రాహేలు యుక్తిగా వ్యవహరించి యాకోబుకు తన స్థానంలో బిల్హాను ఇచ్చాడు. మరియు ఆమె గర్భం దాల్చి నన్ను రాహేలు మోకాళ్ళపై కనిపెట్టింది. కాబట్టి ఆమె నాకు నప్తాలి అని పేరు పెట్టింది. నేను తన ఒడిలో పుట్టాను కాబట్టి రాహేలు నన్ను చాలా ప్రేమించింది. మరియు నేను ఇంకా చిన్న వయసులో ఉన్నప్పుడు ఆమె నన్ను ముద్దు పెట్టుకొని ఇలా చెప్పేది, నా గర్భం నుండి నాకు నీలాంటి సోదరుడు ఉండాలి. రాహేలు ప్రార్థనల ప్రకారం యోసేపు కూడా అన్ని విషయాల్లో నాలాంటి వాడు. ఇప్పుడు నా తల్లి బిల్హా దెబోరా సోదరుడు రొత్యూస్ కుమార్తె రెబ్కా నర్సు. ఆమె రాహేలుతో ఒకే రోజున జన్మించింది. మరియు రొత్యూస్ అబ్రహాం కుటుంబానికి చెందినవాడు, కల్దీలు, దైవభీతి, స్వేచ్ఛగా జన్మించినవాడు మరియు గొప్పవాడు. మరియు అతడు బందీగా పట్టుకొని లాబాను చేత కొనపో కొనబడెను. మరియు అతను అతనికి తన దాసి అయిన యూనాను భార్యగా ఇచ్చాడు. మరియు ఆమె ఒక కుమార్తెను కని అతనికి అతను బందీగా బంధించబడిన గ్రామం పేరును బట్టి ఆమెకు జిల్పా అని పేరు పెట్టాడు. ఆ తర్వాత ఆమె జిల్ బిల్హాకు జన్మి జన్మనిస్తూ ఇలా చెప్పింది, నా కూతురు కొత్త దాని కోసం తొందరపడుతుంది, ఎందుకంటే ఆమె పుట్టిన వెంటనే ఆమె రొమ్ము పట్టుకొని చప్పరించింది. మరియు నేను జింకలాగా నా పాదాలపై వేగంగా నడిచాను. మరియు నా తండ్రి యాకోబు నన్ను అన్ని సందేశాలకు నియమించాడు. మరియు జింకగా అతను నాకు తన ఆశీర్వాదం ఇచ్చాడు. కుమ్మరి పాత్రలో అది ఎంత ఉందో తెలుసుకొని దాని ప్రకారం మట్టిని తెస్తాడో అలాగే ఎలోహిం శరీరాన్ని ఆత్మ పోలికగా చేస్తాడు. మరియు శరీరం యొక్క సామర్థ్యాన్ని బట్టి ఆత్మను అమర్చాడు. మరియు వెంట్రుకలలో మూడవ వంతు ఒకదానికొకటి తగదు, ఎందుకంటే తూకం, కొలత మరియు నియమం ప్రకారం సృష్టి అంతా చేయబడింది. మరియు కుమ్మరి ప్రతి పాత్ర యొక్క ఉపయోగం అది దేనికోసం కలుస్తుందో అలాగే ఎలోహింకు తెలుసు. అలాగే శరీరం అది ఎంతవరకు మంచితనంలో కొనసాగుతుందో మరియు అది చెడులో ప్రారంభమైనప్పుడు కూడా ఎలోహింకు తెలుసు. ఎలోహింకు తెలియని ఆలోచన లేదా ఆలోచన లేదు, ఎందుకంటే అతను ప్రతి మనిషిని తన సొంత ప్రతిరూపంగా సృష్టించాడు.
మనిషికి ఎంత బలమో అతని పనిలో కూడా అంతే బలం. అతని కన్ను వలె అతని నిద్రలో కూడా అతని ఆత్మగా ఎలోహిం యొక్క చట్టంలో లేదా బెలియారు చట్టంలో అతని మాటలో కూడా. మరియు వెలుగు మరియు చీకటి మధ్య, చూడడానికి మరియు వినడానికి మధ్య విభజన ఉన్నట్లే పురుషుడు మరియు పురుషుడు మరియు స్త్రీ మరియు స్త్రీ మధ్య విభజన కూడా ఉంది. మరియు ముఖంలో కానీ మనసులో కానీ ఒకటి మరొకటి లాంటిదని చెప్పలేం. ఎలోహిం అన్నింటినీ వాటి క్రమంలో చక్కగా చేశాడు. తలలోని పంచేంద్రియాలు మెడను తల తలకి చేర్చి దానికి అందం మరియు కీర్తి కోసం వెంట్రుకలను కూడా జోడించాడు. ఆపై అవగాహన కోసం హృదయాన్ని, కడుపుని విసర్జించాడు. మరియు గ్రౌండింగ్ కోసం కడుపు, ఊపిరి పీల్చుకోవడానికి గాలిగొట్టం, కోపానికి కాలేయం, చేదు కోసం పిత్తాశయం, నవ్వు కోసం ప్లీహం, వివేకం కోసం పగ్గాలు, శక్తి కోసం నడుము కండరాలు, లోపలికి లాగడానికి ఊపిరితిత్తులు, నడుములు బలం కోసం మరియు మొదలైనవి. కావున నా పిల్లలారా, ఎలోహిం యందు భయభక్తులు కలిగి ఉండి మీ పనులన్నీ సమృద్ధితో సద్బుద్ధితో జరుగునుగాక. అపహాస్యంలో కానీ సమయానుకూలంగా కానీ ఏమి చేయకండి. మీరు కన్ను వినమని ఆజ్ఞాపిస్తే అది వినదు. కాబట్టి మీరు చీకటిలో ఉన్నప్పుడు మీరు వెలుగు యొక్క పనులు చేయలేరు. కాబట్టి మీరు దురాశతో లేదా మీ ఆత్మలను మోసగించడానికి వ్యర్థమైన మాటలతో మీ పనులను పాడు చేయడానికి ఇష్టపడకండి. ఎందుకంటే మీరు హృదయ స్వచ్ఛతతో మౌనంగా ఉంటే ఎలోహిం చిత్తాన్ని ఎలా గట్టిగా పట్టుకోవాలో మరియు బెలియారు చిత్తాన్ని ఎలా త్రోసిపుచ్చాలో మీరు అర్థం చేసుకుంటారు. సూర్యచంద్రులు మరియు నక్షత్రాలు వాటి క్రమాన్ని మార్చవద్దు. కాబట్టి మీరు కూడా మీ క్రమ క్రమరాహిత్యాల విషయంలో ఎలోహింని నియమాన్ని మార్చకండి. అన్యజనులు తప్పుదారి పట్టారు, ఎలోహింను విడిచిపెట్టి వారి ఆజ్ఞను పాటించారు మరియు మోసపూరిత ఆత్మలకు లొంగిపోయారు. అయితే నా పిల్లలారా, మీరు అలా ఉండకూడదు. ఆకాశంలో, భూమిలో, సముద్రంలో మరియు సృష్టికర్తలన్నింటిలో సమస్తాన్ని సృష్టించిన ఎలోహిం, మీరు సొదొమలా మారారు. ఇది మీరు క్రమాన్ని మార్చింది ప్రకృతి. అదేవిధంగా వాచర్లు కూడా వారి స్వభావ క్రమాన్ని మార్చుకున్నారు. ఎలోహిం వరదలో ఎవరిని శపించాడు? ఎవరి ఖాతాలో అతను భూమిని నివాసులు లేకుండా మరియు ఫలించలేకు ఫలించకుండా చేశాడు. నేను ఈ విషయాలు చెప్తున్నాను నా పిల్లలారా, మీరు కూడా అన్యజనుల అన్యాయాలన్నిటి ప్రకారం నడుచుకొని ఎలోహింను విడిచిపెట్టి సొదొమలోని దుష్టత్వం అంతటి ప్రకారం నడుచుకోవాలని హానోకు వ్రాత నీ వ్రాతలో నేను చదివాను. మరియు ఎలోహిం మీ మీదికి చెరను రప్పించును, అక్కడ మీరు మీ శత్రువులకు సేవ చేయుదురు. ఎలోహిం మిమ్మను అంతమొందించే వరకు మీరు ప్రతి శ్రమ శ్రమతోనూ శ్రమలతోనూ నలిగిపోవుదురు. మరియు మీరు క్షీణించి కొద్దిమంది అయిన తర్వాత మీరు తిరిగి వచ్చి మీ ఎలోహీమైన యెహోవాను అంగీకరిస్తారు. మరియు తన సమృద్ధిగా ఉన్న దయ ప్రకారం అతను మిమ్మల్ని తిరిగి మీ దేశంలోకి తీసుకువస్తాడు. మరియు వారు పితరు తమ పితరుల దేశంలోకి వచ్చిన తర్వాత మరలా ఎలోహింను మరచి భక్తిహీనులగుదురు. మరియు యెహోవా కనికరం వచ్చే వరకు యెహోవా వారిని భూమి అంతటా చెదరగొట్టాడు.